నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని పాశమైలారంలో ఉన్నాం. పాశమైలారానికి సంబంధించి సిగాచి పరిశ్రమ పేలుడు జరిగి ఇవాళకి 7 రోజులు గడుస్తూ ఉంది. ఇప్పటికీ సహాయ చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. విషయాన్ని గమనించాలి, పాశమైలారం సిగాచిలో పేలుడు ఘటన జరిగిన 10 నిమిషాలకే అక్కడికి చేరుకున్న ఒక వ్యక్తిని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. బహుశా పెద్దగా పరిచయం అక్కర్లేని వ్యక్తి అని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు Sudhakar Goud గారు ఉన్నారు, మాజీ ఎంపీటీసీ పాశమైలారం నుంచి. చాలా భీతావహ పరిస్థితులు ఇప్పటికీ చుట్టుపక్కల గ్రామాల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఘటనను తలుచుకొని ప్రతి ఒక్కళ్ళు బాధపడుతూ ఉన్నారు, కలత చెందుతూ ఉన్నారు. సుధాకర్ గారు ఉన్నారు, ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా నమస్తే. మీకు కూతవేటు దూరంలోనే ఈ పరిశ్రమ ఉంటుంది. ఆ రోజు ఘటన జరిగిన 10 నిమిషాల్లో మీరు అక్కడికి వెళ్ళి సహాయ చర్యల్లో పాల్గొన్నారు. సరే, ఈ విషయం పెద్దగా బయటికి రాకపోయినా ఇక్కడున్న లోకల్ ప్రెస్ వాళ్ళగా మాకు తెలుసు. ఆ రోజు ఏం జరిగింది, అక్కడ పరిస్థితులు చూస్తే మీకు ఏమనిపించింది?
ఇప్పుడు మరణించిన కుటుంబాలందరికీ నివాళులన్న. ఎందుకంటే వాళ్ళని చూస్తూ ఉంటే బాధతో ఎంతోమంది వాళ్ళ ఫ్యామిలీస్ వస్తూ ఉంటారు. వాళ్ళ బాధలు, ఏడుపులు అవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళందరికీ ఆత్మ శాంతించాలని చెప్పి కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఆ రోజు 9:25, 28 నిమిషాల మధ్యలో ఈ ఘటన జరిగింది. నేను మా ఇంట్లోనే ఉన్నా, సౌండ్ వినపడ్డది. ఏమి చప్పుడు వచ్చిందనేది బయటకు వచ్చి చూసినప్పుడు అక్కడ బాగా దట్టమైన పొగలు వస్తున్నాయి బయట నుంచి అని చెప్పి తెలిసిందన్న. ఆ తెలిసిన తర్వాత నేను అక్కడి నుంచి ఇంటి నుంచి ఎంతో 5-10 నిమిషాల లోపల నేను ఎక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చిందన్న. అక్కడికి వచ్చిన తర్వాత మనం ఎందుకంటే ఒక ప్రాణాన్నన్నా మనం కాపాడుతామేమో అనేది మా తాపత్రయమన్నా. అందుకనే నాకున్న పరిచయాలు ఉన్న కంపెనీలు కానీ అవన్నిటిని తీసుకొని అలా ఫోన్ నెంబర్లు నా దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేసి అంబులెన్స్లో అర్జెంటుగా పంపేయండి సార్, వాటర్ పంపించండి, Isnapur doctor Kakatiya hospital doctor Paul గారితో రిక్వెస్ట్ చేసి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ పరిశ్రమ పెద్దలతోటి మాట్లాడి అన్న మన ఏ కంపెనీ ఏ హాస్పిటల్ పంపిస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళతో చర్చించి వాళ్ళందరినీ అక్కడక్కడ నుంచి వేరే వేరే హాస్పిటల్కు పంపించడం జరిగిందన్న. కానీ ఇక్కడ జరిగిన ఆ దుర్ఘటన పాశమైలారం ఏరియాలో ఇంకా జరిగినా కానీ ఇంత ప్రాణ నష్టం జరగలేదన్న. ఇప్పుడు ఈ ప్రాణ నష్టంలో పాపం వాళ్ళందరూ చూస్తూ ఉంటే రోజు మేము 7వ రోజన్నా ఇప్పటికైనా అక్కడ ఉన్నారు. 9 మందికి సంబంధించిన ఇప్పటి వరకు వాళ్ళ ఆనవాళ్ళు దొరుకుతున్నాయి, చిన్న చిన్న ఆనవాళ్ళు దొరుకుతున్నాయి. వాళ్ళ అందరికీ పరీక్షలు చేస్తూ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, జిల్లా యంత్రాంగం ఉంది, రాష్ట్ర యంత్రాంగం, ప్రతి ఒక్కరన్నా దీంట్లో 7 రోజుల నుంచి కృషి చేయండి లేదన్నా. ఆ పరిశ్రమ మరి అక్కడ ఏం జరిగింది అనేది ఎక్స్పర్ట్స్ చెప్పగలుగుతారన్నా. కానీ ఆ కంపెనీ యజమాన్యం ఇప్పటి వరకు వాళ్ళకి సంబంధం లేకుండానే అందరూ కృషి చేస్తూ ఉన్నారన్న. వీళ్ళందరికీ ఆచూకీ తెలియాలి, వాళ్ళందరికీ న్యాయం చేయాలి అనే ఆలోచనతోటి గవర్నమెంట్ కానీ, జిల్లా యంత్రాంగం కానీ, కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఇక్కడ పోలీస్ శాఖ కానీ, అందరన్నా ఆఫీసర్స్ కానీ, జిల్లా రెవెన్యూ యంత్రాంగం కానీ, పంచాయతీరాజ్ యంత్రాంగం కానీ, డాక్టర్స్ యంత్రాంగం కానీ అందరు ఉన్నారన్న. వాళ్ళందరూ పొద్దున్న లేస్తే ఇక్కడే, రాత్రి పగలు ఇక్కడే ఉంటుర్రన్న 7వ రోజు నుంచి.
అండ్ సుధాకర్ గారు, కొన్ని వీడియోలు మేము పోస్ట్ చేయకూడదు, ఎందుకంటే అవి జనాలకు చూపించకూడదు, కాపీ రైట్లు పడతాయి కాబట్టి. మీకు సంబంధించి కూడా కొన్ని వీడియోలు బయటకు వచ్చినాయి. ఆ రోజు ఘటన జరిగినప్పుడు ఎగిరిపడిన జనాలు ఎవరైతే ఉన్నారో, కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు చేతులతో పట్టుకొని అంబులెన్స్లో ఎక్కించిన విజువల్స్ కూడా వచ్చినాయి. మీరు పట్టుకునే క్రమంలో కొంతమందికి చేతులు ఊడిపోయినాయి మీ కళ్ళ ముందే, కాలిన గాయాలతో వాళ్ళ అరుపులతోనే మీరు అంబులెన్స్లోకి ఎక్కించారు.
వాళ్ళందరినీ గిన మనం ఏంటిదంటే ఆ టైంలో ఇక ఏమి చూడమన్నా, వాళ్ళకి ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అని ఎక్కడ అసహించుకోవడం కాదు. ఇక వాళ్ళకి ఎంతవరకు మనం హెల్ప్ చేస్తాం అనేది చూస్తాం తప్ప అక్కడ ఏం చూడమన్నారు ఆ టైంలో అయితే. ఎందుకంటే ఆ తర్వాత ఇక మనము అరే మనకి ఇట్లా ఇట్లా చేసాం అట్లా చేసాం అని గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ మనం వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకు ఒక మన నుంచి ఒక ప్రాణమన్న బతికితే అనే ఆలోచనతోటి మనం వాళ్ళకు సేవ చేయడానికి ముందుకెళ్తామన్నా.
అండ్ ఇప్పటికీ ఈ రోజుకి 40 మంది చనిపోయినట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. 9 మంది ఆచూకీ తెలియట్లేదు. 23 మంది క్షతగాత్రులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 12 మంది డిశ్చార్జ్ అయ్యారు. సో ప్రభుత్వం కూడా చాలా కష్టపడి అధికారులు కూడా పనిచేస్తున్నారు. సరే, కొంత బాధ ఆవేదన ఉండి ఉండొచ్చు. ఎవరైతే 9 మంది గల్లంతయ్యారో వాళ్ళ కుటుంబ సభ్యులు కొంత ఆందోళన చెందుతూ అధికారుల మీదకి దూసుకు వెళ్ళినా సహాయ చర్యలు అనేది నిరంతరం కొనసాగుతూ ఉన్నాయి.
ఇదంతా అయినా మేము చూస్తూ ఉన్నాం సార్ అన్న, నేను కళ్ళతో చూస్తూ ఉన్నా. రాత్రి డే పొద్దున్న ఒకసారి వచ్చిపోతూ ఉంటా, మధ్యాహ్నం వస్తూ ఉంటా, సాయంత్రం నేను వస్తూ ఉంటాను అందరి దగ్గరికి, అన్ని శాఖలలో వాళ్ళతో నేను చూస్తూ ఉంటాను. నేను ప్రత్యక్షంగా చూస్తున్నా కాబట్టి వాళ్ళు ఎక్కడికైనా మిస్యూజ్ ఇది చేయకుండా ఉండట్లేదన్న. రాత్రి ఎంఆర్ఓ గారి టీము, ఇది ఆఫీసర్స్ టీము వాళ్ళందరూ పెట్టుకొని అక్కడ ఏదైతే డంపు అంతా తీసుకొచ్చి ఒక దగ్గర తీసుకొచ్చి పెట్టిరు అన్నాం. నైట్ అంతా కొనసాగించారు అలా. అక్కడ ఏమైనా దొరుకుతుందేమో వీళ్ళకి సంబంధించిన ఆచూకీ దొరకాలి. ఎందుకంటే ఇంకా 9 మందికి సంబంధించిన ఇక్కడ వ్యక్తులు వాళ్ళ పాపం వాళ్ళు రోజు వచ్చి వాళ్ళ ఆడకూతుర్లు వాళ్ళందరూ ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళకి అందరికీ ఎంత తొందరగా వాళ్ళకు న్యాయం చేస్తామనే ఆలోచనతోటి గవర్నమెంట్ ఉందన్న, వాళ్ళందరూ చేయడానికి చూస్తుర్రన్న అక్కడ.
అండ్ స్థానికులుగా ఒకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద పరిశ్రమలు ఉన్న ప్రాంతం ఇది. మన ప్రాంతాలు ఎంతవరకు అభివృద్ధి అయ్యాయో లేదో తెలియదు, కానీ కంపెనీల వాళ్ళు మాత్రం వందల కోట్లు ఈ ప్రాంతం మీద సంపాదించుకుంటూ ఉన్నారు. మీరు ఇందాక ఒక పాయింట్ చెప్పారు, కంపెనీ వాళ్ళ ప్రమేయం లేకుండా ప్రభుత్వమే సహాయ చర్యలు చేపడుతుందని. కంపెనీ వాళ్ళు కూడా తూతు మంత్రంగా వచ్చారు, ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయిన ఘటనలు. ఇది నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది కదా కంపెనీది.
ఆ సిగాచి కంపెనీ నిర్లక్ష్యం కంటే ముందు వాళ్ళు ఏంటిదంటే కొద్దిగా భయం గిన్న ఉన్నట్టుందన్న. వాళ్ళు భయం ఉండేసి ఇక్కడ ఉన్న ప్రతి కార్యక్రమం గిన్న చూడన్న, కంపెనీ దగ్గర క్లీన్ చేయడం కానీ అది చేయడం కానీ జిల్లా యంత్రాంగమే చేస్తుంది తప్ప వాళ్ళు కంపెనీ వాళ్ళు ఎంతవరకు డాటా ఇవ్వాలి ఆ డాటా గురించే చూస్తున్నారు తప్ప అంతకంటే ఎక్కువ ఏం చేయట్లేదన్న. నేను చూస్తూ ఉన్నా, ప్రత్యక్షంగా నేను చూస్తూ ఉన్నా వాళ్ళకి. ఎందుకంటే అక్కడ కంపెనీ చాలా సంవత్సరాల నుంచి ఎస్టాప్ అయి ఉంది. అది వాళ్ళు ఇంతకుముందు ఉన్న ప్రోడక్ట్ వేరు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రోడక్ట్ మార్చినట్టున్నారన్న, మనకు తెలియదు, అది నేను చూడలేదు. ఆ ప్రోడక్ట్లో అంతకుముందు చాలా స్మెల్ వచ్చేది, క్లోరైడ్ వాసన వచ్చేది, అది చేసేవాళ్ళు. ఆ తర్వాత ఏంటిదంటే వాళ్ళందరికీ ఇప్పుడు కొత్త కొత్త ప్రోడక్ట్ ఏదో చేస్తున్నట్టున్నారు. ఆ ప్రోడక్ట్ వల్ల హాని లేదంటారు, కానీ అక్కడ ఉన్న వ్యవస్థను అదంతా వాళ్ళు ఎందుకంటే పొద్దున్న 8 to 8 ఒక షిఫ్ట్ అన్న, ఆ 8 to 8 వచ్చిన షిఫ్ట్ వాళ్ళు పాపం వాళ్ళు మళ్ళీ జనరల్ షిఫ్ట్ వచ్చిన వాళ్ళకి ఏదన్నా ఆ టైంలో వాళ్ళకు ఫీడింగ్ ఇచ్చి ఉంటారు అన్న. ఇదంతా జరగడానికి నా కారణం ఏంటంటే వాళ్ళు ఫీడింగ్ ఇచ్చిన టైంలోనే ఇది బ్లాస్ట్ కావడానికి అవకాశం జరిగినట్టున్నదన్న. అది ఏమైంది అనేది వాళ్ళు ఆఫీసర్స్ కానీ శాస్త్రజ్ఞులు కానీ వాళ్ళందరూ చెప్పాల్సిన అవకాశం ఉంటుందన్న, మనం ఏం చెప్పలేము.
స్థానికులుగా పాశమైలారం వాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారనుకోవచ్చు. ఎందుకంటే మీకు కూతవేటు దూరంలోనే ఈ బ్లాస్ట్ జరిగింది. గ్రామస్తులంతా, పాత గ్రామస్తులంతా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. ఇప్పటికీ వాళ్ళ మనసులో ఆ బాధ, భయం కనపడుతుంది. ఎందుకంటే మేము మీ ఊర్లోకి వెళ్ళి కొంతమందితో మాట్లాడొచ్చాం.
ఎందుకన్నా నేను ఆ టైంలో 9:25 నుంచి 28 నిమిషాల మధ్యలో నేను ఇంట్లో ఉన్నా. అసలు ఆ టైంలో ఇట్లా మొత్తం మా ఇంట్లో అయినా కదిలిపోయినట్టు సౌండ్ వస్తే ఏదో భూకంపం వచ్చిందని అనుకున్నాం. మాగిన ఆ టైంలో చేతులు కాళ్ళు వణికినాయన్న. వణికి బయటకు వచ్చేసాం. బయటికి పరిగెత్తుకొని వచ్చినాక చూస్తే మన ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి ఇంట్లో ఫోన్ చేసాం, మీకేమన్నా సౌండ్ వచ్చిందంటే వచ్చిందని చెప్పారు. ఇక అయితే ఇది ఏదో జరిగి ఉంటుంది, ఇండస్ట్రీలలో జరిగి ఉంటుంది అని చెప్పేసి సడన్గా ఇక్కడ కంపెనీ దగ్గర రావడం జరిగిందన్న.
అండ్ ముఖ్యమంత్రి గారు కూడా తర్వాత రోజు ఘటన జరిగిన 2 రోజులకే వచ్చి ఇక్కడ విజిట్ చేసి అధికారులకు డైరెక్షన్స్ ఇచ్చి ₹1 కోటి సాయాన్ని ఖచ్చితంగా బాధితుల కుటుంబాలకు అందజేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సరే, మనుషుల్ని ఎట్లాగూ తిరిగి ఇవ్వలేం కాబట్టి ఆ ₹1 కోటి ఆ కుటుంబాలకు అందితే ఎంతో కొంత చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాం.
అది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిండు, అలిగిన అన్ని విధాలుగా ఆ కుటుంబాలకు న్యాయం చేస్తారని మనం అనుకుంటున్నామన్నా, ఖచ్చితంగా చేస్తారన్న.
అండ్ ఏదైతే ఈ సుమారు 40 మంది చనిపోయారో వాళ్ళకు కూడా ఆ బాడీలను తరలించడం కోసం పోలీస్ ఎస్కాట్ ఇచ్చి, అంబులెన్స్లు ఇచ్చి ₹1,00,000 తక్షణ సాయం ఇచ్చి ప్రభుత్వం పంపిస్తూ ఉంది.
అవునన్న, అది నిజంగానే జరుగుతుందన్న. నేను ఎందుకంటే నేను గిన ప్రత్యక్షంగా చూశాను కాబట్టి చనిపోయిన ప్రతి వ్యక్తికి హాస్పిటల్లో డెడ్ బాడీ తీసుకుని వెళ్ళే ముందు 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి పోలీస్ ఎస్కార్ట్ ద్వారా ఆఫీసర్ల ద్వారా ఇచ్చి పంపుతారన్న.
అండ్ ఫైనల్గా 2 విషయాలన్నా, పాశమైలారం కానివ్వండి, ఇస్నాపూర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఒక భయం ఏర్పడిపోయింది ఈ ఘటన తర్వాత. కంపెనీ యాజమాన్యాలు కూడా సేఫ్టీ నామ్స్ పాటించాల్సిన అవసరం ఉంది. ఇవాళ 40 మందితో జరిగింది, రేపు ఏదైనా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంత కంపెనీ వాళ్ళకి ఏమైనా అప్పీల్ చేయదలుచుకున్నారా?
ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీసే దీన్ని వాళ్ళే చేయాలి. వాళ్ళే దీనికి అది ఏం బాగుంది ఏది బాగలేదని అప్పుడప్పుడు 6 నెలలకు 2 నెలలకు ఒకసారి విజిట్ చేస్తేనే ఇది అనేది తెలుస్తుందన్న. వాళ్ళు చేయకపోతే ఎట్లా తెలుస్తుందన్న? వాళ్ళు ఎంతైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినాక 3 గంటలకు 4 గంటలకు వస్తారు. పీసీబీ వాళ్ళకి 3 గంటలు 4 గంటలకు వస్తారు. నేను చూసిన అక్కడ ప్రత్యక్షంగా మన పీసీబీ జోన్ ఇక్కడ సంగారెడ్డి డివిజన్కు ఉన్న మేడము 12 గంటలకు వచ్చారన్న, 11:30 ప్రాంతంలో ఆ శవాలను తరలిస్తున్న టైంకి వచ్చారు వాళ్ళు. అంటే అప్పటిదాకా వాళ్ళకు తెలుస్తలేదు, వాళ్ళకి అది ఆ రోజు మండే రోజు, వేరే రోజుకైనా కాదు, సండే ఉంది అంటే వాళ్ళు ఏదన్నా అనుకోవచ్చు, మండే రోజు వీళ్ళందరికీ ఆఫీసర్లకిన ఈ జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చినాక వాళ్ళు వచ్చారు. వాళ్ళు అప్పుడు వచ్చి యారే ఎట్లా జరిగింది ఏం జరిగింది బట్టలు పెట్టుకొని వస్తే అట్లా ఎట్లా అవుతుందన్న.
అండ్ ఫైనల్గా అన్న, చాలామంది ఇతర రాష్ట్రాల కార్మికులే కానివ్వండి, ఈ పటాన్చెరు నియోజకవర్గం, ఈ పాశమైలారం మాకు పట్టెడు అన్నం పెడుతుందని చెప్పి పాపం కార్మికులు ఇక్కడ కంపెనీలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు 40 మంది బతుకులు తెల్లారిపోయాయి. వాళ్ళ కుటుంబ సభ్యుల రోదన మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. పర్సనల్గా ఏమనిపించిందన్న, ఈ మృతదేహాలకి సంబంధించి మాంసపు ముద్దలు దొరుకుతూ ఉన్నాయి.
అవునన్నా, అదైతే ప్రతి మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరికి బాధపడాల్సిన విషయం అన్న ఆ టైంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరిని మనం చూస్తున్నాం అన్న, చిన్న చిన్న ఈరోజు వాళ్ళు వాళ్ళ ఆనవాళ్ళు సేకరించడానికి ఇంకా మేము చూస్తున్నాం కదన్న, ఊర్లల్లో మనం కల్లాలు చేస్తే చిన్న చిన్నగా ఎండకు ఎండపోస్తున్న పరిస్థితి వాళ్ళందరినీ చేసి వాళ్ళందరినీ వేరుతూ ఉన్నారు. చిన్న చిన్న ముక్కలన్నా ఏదన్నా దొరుకుతుందేమో, వాళ్ళ ఆనవాళ్ళు దొరికితే వాళ్ళకు పంపించాలి అని ఆలోచనతో చేస్తురన్న ఈ జిల్లా యంత్రాంగం మొత్తం గిన.
ఫైనల్గా అన్న, మిమ్మల్ని ఒక విషయంలో అప్రిషియేట్ చేయాలి. చాలామందికి తెలియదు, సరే చూసే వాళ్ళకి కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. రాజకీయాలు పదవులు శాశ్వతం కాదు. ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు ఒక మనిషిగా మానవత్వం చూపించి మీరు అక్కడికి వెళ్ళి బ్లాస్ట్ అయిన 10-15 నిమిషాల్లో మీరు ఎంత సేవా కార్యక్రమం చేశారో, ఎంతమందిని అంబులెన్స్లో తరలించారో ఆ విజువల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఆ విషయంలో మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలన్నా ఇట్లానే ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క నాయకుడు, పదవులు ఇంపార్టెంట్ కాదు మనకి.
పదుల్లో ఏంటిదన్నా ఈరోజు వస్తుంది, అవన్నీ పోతూ ఉంటాయి. మనం అక్కడ చేస్తున్న పని మనకు ఆ మానవత్వం మనకు చూపిస్తుంది అన్న. మనకు కానీ రేపు పొద్దున జరగబోయే అందరికీ ఇది ఒక మంచి మనసుతోటి చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి మంచిగా ఉంటుందని నేను కోరుకుంటానన్న.
ఫైనల్గా మీరు కూడా అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, కాటా సీనన్న ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి, ఇక మీదట అధికారులు పరుగులు పెట్టే విధంగా మీరు కూడా కొంత ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంతమంది ప్రజల ప్రాణాలు ఆ కంపెనీ వాళ్ళ చేతుల్లో ఉన్నట్టుగానే భావించాల్సి వస్తుంది.
ఇంకా మిగతా యంత్రాంగం ఏదున్నా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్, పీసీబీ కానీ నామ్స్ పాటించే ప్రతి యంత్రాంగం అన్న వాళ్ళందరికీ కంపెనీ ప్రతి కంపెనీని విజిట్ చేసి వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుంది, ఎవరు వచ్చారు, ఎక్కడైంది, అవన్నీ కంపెనీలు ఎట్లా ఉంది, వాళ్ళ నామ్స్ ఉన్నాయా లేవా అనేది తెలుసుకునే బాధ్యత వాళ్ళకు ఉందన్న. వాళ్ళు చేయాలి. పాపం రెవెన్యూ కానీ పోలీసు వ్యవస్థ కానీ వీళ్ళు పంచాయతీరాజ్ వాళ్ళు కానీ వాళ్ళందరికీ వాళ్ళకి అక్కడ ఉన్న పరిశ్రమలు ప్రతిసారి విజిట్ చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉండదన్న. వీళ్ళైతే కంపల్సరీ చేయాల్సి వస్తుంది. వాళ్ళు పై అధికారులు ఎప్పటికప్పుడు ఆ కంపెనీకి సంబంధించిన, ఇప్పుడు మనం సిగాచి కంపెనీలు అంటున్నాను, ఇవాళ ఎవరో నెహ్రూ గారంట ఒక ఆర్టికల్ రాసి ఒక పేపర్లో, అతను 6 నెలల ముందు దానికి సర్టిఫికేట్ ఇచ్చిండు, అంత బాగుందని ఇచ్చిండంట. మరి అంత బాగుంటే ఇలా ఇట్లా జరిగిందో అసలు అర్థం కావట్లేదన్న.
సో ఇది ఓవరాల్గా ప్రస్తుతం మనం పాశమైలారం ప్రాంతంలోనే ఉన్నాము. మన వెనక కూడా ఐలా అనే ప్రాంతంలో ఏదైతే 9 మంది మిస్ అయ్యారో ఆ మిస్ అయిన వాళ్ళకి పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వ అధికారులు 24 గంటలు ఇక్కడ డ్యూటీలు చేస్తున్నారు. ఆ 9 మందికి సంబంధించి బహుశా వాళ్ళు ఆ పేలుడు జరిగిన సమయంలో దగ్గరగా ఉన్నారా ఆ పనిలో అనేది కూడా కొంత అధికారులు ఆలోచిస్తూ ఉన్నారు. ఏవైతే ఈ డంప్ చేస్తూ ఉన్నారో ఈ శిథిలాల కింద ఏమన్నా వాళ్ళ మాంసపు ముద్దలు కానివ్వండి, కొన్ని ఎముకలు కూడా దొరికినట్టుగా సమాచారం అందుతుంది. వాటన్నింటినీ సేకరించి ఎఫ్ఎస్ఎల్కి పంపించారు. ఆ డిఎన్ఏ టెస్టులకి సంబంధించి ఎవరైతే కుటుంబ సభ్యులు దూర ప్రాంతాల నుంచి వచ్చిన కుటుంబ సభ్యుల దగ్గర నుంచి డిఎన్ఏ పరీక్షలు, డిఎన్ఏ శాంపిల్స్ సేకరించి ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళ డేటా తేలే అవకాశం ఉంది అని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా ఈ పాశమైలారం ఘటన ఒక మంచి గుణపాఠమే నేర్పింది. ఇక్కడ అధికారులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానివ్వండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానివ్వండి, ఫైర్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు ఇక్కడున్న పరిశ్రమల్లో తనిఖీలు చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి స్థానిక మాజీ ఎంపీటీసీ Sudhakar Goud చెప్తున్నారు. Sudhakar Goud గారిని పలకరించడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఈ ఘటన జరిగి 7 రోజులు అవుతూ ఉంది. మనం ప్రతిరోజు వార్తలు చూస్తూ ఉన్నాం. పేలుడు జరిగిన 10-15 నిమిషాల్లోనే ఆ ప్రాంతానికి వెళ్ళి కాలిన మనుషులను బయటకు తీసి వాళ్ళని అంబులెన్సుల్లో ఎక్కించి తనకున్న పరిచయాలు అంబులెన్సులను పిలిపించి అక్కడ ఎవరైతే ప్రమాదకర స్థితిలో పడిపోయి ఉన్నారో వాళ్ళందరినీ ఆసుపత్రికి తరలించడంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకే ఆయన మరొకసారి మీ ముందుకు తీసుకొచ్చాను, ఆయన పలకరించే ప్రయత్నం చేశాను. ఇట్లాంటి ఘటన జరిగినప్పుడు రాజకీయ నాయకులు పదవులు పార్టీలకు సంబంధం లేకుండా ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి Sudhakar Goud మరోసారి నిరూపించారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం పాశమైలారం నుంచి.